జై కాంగ్రెస్! కొప్పుల గారి నాయకత్వం, కొప్పుల గారి నాయకత్వం, ఆదిశీలన గారి నాయకత్వం, ఆదిశీలన గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జిందాబాద్, జిందాబాద్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై
నాయకత్వం! జై కాంగ్రెస్ నాయకత్వం! ఆదిశీలన నాయకత్వం! చేతి గుర్తుకే! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! హలో.
కాంగ్రెస్! చేతి గుర్తుకే! కొప్పుల గారి నాయకత్వం, కొప్పుల గారి నాయకత్వం.
కాంగ్రెస్!
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఓటు!
కాకా జర ఇట్లా మర్చిపోకూరి. అలాగే గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉంది. మీకు ఏ పని ఆ పని చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. గెలిపి కాంగ్రెస్ పార్టీని చేతి గుర్తుకోసి మన వేములవాడ అభివృద్ధిని చేసుకుందాం. ఆదిశీనన్న గారు ఉంటే మేముంటే అన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది.
గుర్తునే గుర్తుంచుకో,
చేతిని గుర్తుంచుకో,
గుర్తునే గుర్తుంచుకో,
చేతిని గుర్తుంచుకో,
గుర్తునే గుర్తుంచుకో.
చేతిని గుర్తుంచుకో.
జై కాంగ్రెస్! వర్ధిల్లాలి. చేతి గుర్తుకే. జిందాబాద్, జిందాబాద్,
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్.
పార్టీ జిందాబాద్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
గుర్తుల గుర్తుంచు.
కొత్త అవకాశం ఒక అవకాశం ఇవ్వండి. ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నారు. గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు ఉన్నారు. ఏ పని పని సిద్ధంగా ఉన్నారు. మీకు అవతల ఒక ఫోన్ కాల్ కూడా పని చేస్తారు పని చేస్తారు కాబట్టి నా నా నుంచి ఎక్కువ పనులకు ఎక్కువ చేస్తాం తప్పకుండా.
కొప్పుల గారి నాయకత్వం, ఆదిశీలన గారి నాయకత్వం, ఆదిశీలన గారి నాయకత్వం. చేతి గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గౌరవ పెద్దలు మరి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారు నా మీద నమ్మకంతో మరి ఈరోజు ఇరవై ఐదవ వార్డు కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకు ఇచ్చినందుకు ముందుగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా పెద్దలకు అందరికీ కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి యువతకు, మా వార్డు ప్రజలకు మరొకసారి పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉంది. మరి కష్టపడే వ్యక్తి ఆదిశీనన్న గారు, ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ప- పనిచేసే వ్యక్తి ఆదిశీనన్న గారు ఉన్నారు. ప్రతి విషయంలో అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఈరోజు మన వార్డులో కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, మిగతా ఇంకే సమస్యలు ఉన్నా తీర్చడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మరి నన్ను గెలిపించాలని వార్డు ప్రజలు వార్డు ప్రజలను కోరుకుంటూ, మరి నేను నేను కూడా గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ గౌరవ పెద్దలు ఆదిశీనన్న గారి సహకారంతో ఇక్కడ ఇందిరమ్మ కమిటీ సభ్యునిగా ఉండి మరి అడుగు జాగా లేని వారికి ఐదుగురికి ఇల్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది మందికి ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పించడం పంతొమ్మిది మందికి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా తర్వాత సర్వే జరిగిన తర్వాత ముప్పై మంది కూడా ఆల్రెడీ వాళ్ళ ఎంక్వైరీ జరిగింది. ఆ ముప్పై మంది కూడా ఇండ్లు శాంక్షన్ త్వరలో మొన్న నిన్న ఎమ్మెల్యే గారు చెప్పారు, మీటింగ్లో ఇస్తా అని చెప్పారు వారు. ఆ ముప్పై మంది కూడా ఎంక్వైరీ జరిగిపోయింది. అదేవిధంగా రేషన్ కార్డులు కానీ, తర్వాత two hundred units zero bill కానీ, మిగతా సన్న బియ్యం కానీ, ఇవన్నీ పథకాలు మరి మనందరికీ అందాలంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన చెందిన అభ్యర్థులను గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి మరి దీవించాలని కోరుకుంటూ, మరి నేను కూడా ఇక్కడ ఉచితంగా ఉచిత మినరల్ వాటర్ గత మూడు సంవత్సరాల నుంచి ఇంటింటికి అందిస్తూ ఉన్నా. ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఇంట్లో కూడా ఏ సమస్య ఉన్నా నేను చేస్తున్నా. అదేవిధంగా మళ్ళా ఇంకా రానున్న రోజుల్లో కూడా ఐదు సంవత్సరాలు నిరంతరం నిరంతరంగా ఆ మినరల్ వాటర్ను ఇంటింటికి అందిస్తానని నా ప్రజలకు, నా వార్డు ప్రజలకు మాటిస్తూ, మరి గౌరవ పెద్దలు ఆదిశీనన్న గారి ఆశీస్సులతోటి వార్డును పూర్తిగా అభివృద్ధి చేసి మరి ఈ వార్డు ప్రజలు వార్డులో ఉన్నటువంటి రాజీవ్ నగర్ కానీ, మార్కెట్ నగర్ కానీ రెండు కళ్ళలాగా చూసుకొని మరి అభివృద్ధి ముందు అభివృద్ధి పథంలో ముందు తీసుకువెళ్తానని తెలియజేస్తూ, మరి మొన్నటికి మొన్ననే ఆరు నెలల కిందనే రాజీవ్ నగర్కు అసలు ఇంతవరకు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు రానే రాలేదు. నేను మేము నేను పట్టుబట్టి రాజీవ్ నగర్కు మరి గౌరవ పెద్దలు ఆదిశీనన్న గారిని తీసుకొచ్చి ఇక్కడనే శిలాఫలకం వేయించి ఆ రోజు సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ కొబ్బరికాయ కొట్టేయడం జరిగింది. అంటే అసలు ఈ ఇరవై ఏళ్ళలో అసలు రాజీవ్ నగర్ అంటే మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, సీఎంఆర్ఎఫ్ చెక్ వచ్చింది ఒకటి, రాజీవ్ నగర్ చెక్ వస్తే మల్లారం రాజీవ్ నగర్ చెక్ పంపారు. అంటే ఇక్కడ రాజీవ్ నగర్ ఉందని కూడా ఇక్కడ నేను మళ్ళీ అది కాదు, మా అక్కడ రాజీవ్ నగర్ కాదు, మా వార్డులో ఉన్న రాజీవ్ నగర్ ఇది, ఇక్కడ తీసుకురావాలని చెప్పి ఆ చెక్ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే విషయం చెప్తున్నారు. కాబట్టి ఈ వార్డును రెండు కళ్ళ చూసుకొని ప్రతి ఒక్కరిని మా ప్రతి ఒక్కరి ఇంట్లో పెద్ద కొడుకుగా, చిన్న కొడుకుగా, ఒక బిడ్డగా ఒక నేను ఉంటా అని చెప్పి నన్ను దీవించాలని చెప్పి ఎవరు ఏం చెప్పినా మరి నేను నేను ముందుకు వస్తున్నా, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తా. పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా నేను కూడా ఆదిశీనన్న గారి ఆదర్శవంతంగా తీసుకొని ముందుకు పోతా అని చెప్పి నా వార్డు ప్రజలకు తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించి గెలిపించాలని మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ నాకు టికెట్ ఇచ్చినటువంటి సీనన్నకు మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నా వార్డు వార్డులో ఉన్న ప్రజలకు, అదేవిధంగా నా వార్డులో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఇరవై ఐదవ వార్డు ప్రజలకు సేవ చేయడానికి కోసం నా మిత్రుడు సోదరుడు కుక్క బాలరాజుకు కౌన్సిలర్ టికెట్ ఇచ్చి మన ఇచ్చిన ఆదిశీనన్న గారికి మేము వార్డు తరఫున వారు అందరికీ కృతజ్ఞ మా వార్డు తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకనంటే మచ్చలేని నాయకుడు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి విద్యతో పాటుగా వార్డును డెవలప్ చేసే వ్యక్తిగా అతన్ని గుర్తించి మాకు ఇచ్చినందుకు నిజంగా సీనన్నకు మేము మరోసారి కృతజ్ఞత తెలుపుతూ, అలాగే వార్డులో కూడా సోదరుడు అందరం మేము కలిసి సారా శ్రీనివాస్ కానీ, వేముల శ్రీనివాస్ మన మిత్రుడు, సో ఇప్పుడు కౌన్సిలర్ పడ్డ మన బాల కొక్కుల బాలరాజు కానీ, మేము అందరికీ రేషన్ కార్డులు ఇప్పించడంతో పాటుగా అలాగే ఇదివరకు ఐదు ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇండ్లకు కూడా శాంక్షన్ అయ్యాయి, అవి కూడా ప్రొసీడింగ్స్ లెటర్స్ వచ్చినాయి. కాబట్టి మేము ప్రజలకు ఖచ్చితంగా మళ్ళీ ఇంటింటికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రతి ఇంటింటికి మంచినీరు లేనిది, ఎందుకంటే ఎవరు బతకరు కాబట్టి మంచినీరు అందరికీ అందించడం, అలాగే మంచి పనులు చేసుకుంటూ ఉంటున్నాం. మా నా నిజంగా మిత్రునికి ఖచ్చితంగా మేము గెలిపించి మా మీద సీనన్న పెట్టిన నమ్మకాన్ని మేము వంద శాతం మేము అందరం కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతోటి గెలిపించి మా సీనన్నకు నిజంగా మేము మా ఇరవై ఐదో వార్డు నుంచి బాలరాజును గెలిపించి మేము గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మున్సిపల్లో జెండా ఎగరాలంటే ప్రతి కౌన్సిలర్ ఖచ్చితంగా కాంగ్రెస్ కౌన్సిలర్ అయి ఉండాలి. కాబట్టి ఇరవై ఎనిమిది వార్డులలో కూడా ప్రజలందరికీ సీనన్న చేస్తున్న అభివృద్ధిని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి వార్డు కౌన్సిలర్ని గెలిపించాలని కోరుతూ జై కాంగ్రెస్.
జై జై.